వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఎవరో ఒకరు అయితే ఉండాల్సి ఉంటుంది గొర్రెల కాడ అయితే గిన. ఇంకా నిన్న మొన్నంతా కెరిసేసినాం కాబట్టి గొర్రెల కాడకైతే రాలేదు నేనైతే గిన. ఇంక ఈరోజు అయితే వచ్చినాను. మీకు వీడియో అయితే షేర్ అయితే. ఏ పద, వస్తానా? నేను వస్తాను పదా. ఇంకా గొర్రెపిల్ల అయితే వేయలేదు. గొర్రెపిల్ల అయితే చిన్న గొర్రెపిల్ల అయితే వేస్తాము. కొంచెం లేట్ అయితే అవుతుంది. ఈరోజు అయితే ఇంతసేపుకి ఎండ అయితే కాస్తుంది. ఇంకా ఎవరు అయితే బూ అయితే తినలేదు, వాళ్ళని బూ తినే పంపించినా కూడా ఇంకా లాటరల్ బరిసేది అయిపోయిన తర్వాత బూ తింటామనేసి లాటరల్ అయితే బరిసేకపోయినారు. ఇంకా దాంట్లోకైతే పైరు నాటక ముందే నీళ్ళు వస్తున్నాయా లేదా అన్నీ చూడాలి కాబట్టి ఈరోజు అయితే లాటరల్ బరిసేది అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అయితే నీళ్ళు వస్తున్నాయా లేదా అని నీట్గా చూసి పైరు అయితే మాట్లాడొచ్చినాం నర్సరీలో అయితే. ఇంకా పైరు ఎంత పడింది, నర్సరీలో తెంపుకొని వచ్చేది కూడా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా మనం చేసే డైలీ పనులు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్ కాబట్టి అగ్రికల్చర్. అవా పోతానా? ఓనా? అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్ కాబట్టి వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. ఎక్కువ అయితే వ్లాగ్స్ అయితే ఉండవు మన ఛానల్లో అయితే, అగ్రికల్చర్ గురించి ఎక్కువ ఉంటాయి. ఇంకా మనం రోజు చేసే పనులు అయితే నేనైతే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయండి మన ఛానల్కి అయితే గిన, బాగానే సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా లాటరల్ బొరిసే కాడికైతే నేను దావంటి పోతాను, ఇట్లా తోటలో వెళ్ళి పోవాలి కాబట్టి. ఇంకా ఇదైతే మిరప చెట్లు అనమాట. అది కూడా మీకు వీడియో అయితే పెట్టినాను చూడండి మిరప చెట్లు.